Nellore నగరంలోని స్థానిక మనుమసిద్ధి నగర్ నందు డాక్టర్ కిషోర్ రత్నం తీర్థ స్కూల్ నందు గురువారం నాడు పాఠశాల ప్రిన్సిపాల్ ప్రేమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో నాలుగవ సైన్స్ చిల్డ్రన్స్ కాన్ఫరెన్స్ కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేయడం జరిగిందని, ఇందులో భాగంగా నూట యాభై మంది పిల్లలు మరియు ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో నూట పది మంది పిల్లల ప్రాజెక్టులకు రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ప్రతిభ పిల్లలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మున్సిపల్ ప్రేమ్ కుమార్ గారి పిల్లల యొక్క కృషిని అభినందించారు. వారు రాబోయే రోజుల్లో మరిన్ని ప్రాజెక్టులు మరింతగా రాణించాలని పిల్లల్ని అభినందించారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఏవోలు తొహాన మేడం మరియు స్కూల్ యాజమాన్యం పిల్లల్ని అభినందించారు. మా డైరెక్టర్ డాక్టర్ కృష్ణ కిషోర్ గారు, వాసంతి కిషోర్ గారు, ప్రిన్సిపల్ ప్రేమ్ కుమార్ గారు, పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిలో పిల్లలకు మరియు వాళ్ళ తల్లిదండ్రులకు అభినందించడం జరిగింది. అనంతరం స్కూల్ ప్రిన్సిపల్ ప్రేమ్ కుమార్ సార్ మీడియాతో మాట్లాడారు.
రండి మేడం.
అందరికీ నమస్కారం. ఈరోజు శుభదినం. ఈరోజు రత్నం గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో మేము నాలుగవ సైన్స్ ఫేర్ నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా మా డైరెక్టర్స్ ప్రోత్సాహంతో ప్రతి సంవత్సరం సైన్స్ ఫేర్ నిర్వహిస్తున్నాము. ఇందులో నూట ముప్పై మంది పా పిల్లలు పాల్గొన్నారు. నూట పది ప్రాజెక్టులు తయారు చేశారు. వాళ్ళ నైపుణ్యానికి నిదర్శనంగా వాళ్ళ ప్రాజెక్టులు తీర్చిదిద్దారు. పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో సహకరించారు, టీచర్లు కూడా సహకరించారు. సో ఇంతటి ఘన విజయం సాధించినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ డైరెక్టర్లకి, కృష్ణ కిషోర్ గారికి, వాసంతి కిషోర్ గారికి మా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను తెలుపుకుంటున్నాను.
పేరెంట్స్ వాళ్ళందరూ వచ్చారు సార్ ఈరోజు?
పేరెంట్స్ అందరూ వచ్చారు.
ఓకే ఓకే మొత్తం నూట పది ప్రాజెక్టులు అనమాట ఈరోజు.
నూట పది ప్రాజెక్టులు, నూట ముప్పై మంది పార్టిసిపేట్ చేశారు.
గత నాలుగు సంవత్సరాలు పార్టిసిపేట్ మొత్తం నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నారా?
నాలుగు సంవత్సరాలు చేస్తున్నాం.
Okay sir.
ఇది నాలుగవ science fair, science children conference.
Science okay.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ కిషోర్ రత్నం తీర్థ స్కూల్ నందు సైన్స్ చిల్డ్రన్ కాన్ఫరెన్స్ని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మా ప్రిన్సిపల్ సార్ అయినటువంటి ప్రేమ్ ప్రేమ్ కుమార్ సార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించాము. దీనిలో నూట యాభై మంది పిల్లల వరకు సైన్స్ ఫేర్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. నూట పది ప్రాజెక్ట్స్ వరకు వాళ్ళు ప్రజెంట్ చేయడం జరిగింది. ఎవ్రీ ఇయర్ పిల్లల్ని ఇలా సైన్స్ ప్రాజెక్ట్స్లో ఎంకరేజ్ చేయడం అనేది డాక్టర్ కిషోర్ రత్నం స్కూల్స్ యొక్క ప్రత్యేకత. సో దీనికి ప్రత్యేకంగా మా డైరెక్టర్స్ అయినటువంటి వాసంతి మేడం, డాక్టర్ కిషోర్ సార్కి మా ధన్యవాదాలు. అలాగే సైన్స్ ప్రాజెక్ట్స్ చేయడానికి పిల్లల్ని ఎంకరేజ్ చేసినటువంటి పేరెంట్స్కి మా ప్రత్యేక ధన్యవాదాలు. పిల్లల్లో ఉండేటువంటి టాలెంట్ని బయటికి తీసి వాళ్ళ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేయడానికి ఈ సైన్స్ ఫేర్ అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి సంవత్సరం ఇలా నిర్వహించి పిల్లల్ని ఎంకరేజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. సో దీనికి సహకరించిన అందరికీ మా ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ కిషోర్ రత్నం తీర్థ చిల్డ్రన్స్ హోమ్ నందు చాలా ఘనంగా సైన్స్ ఫేర్ని ప్రారంభించారు. ఇందుకు మేము ముఖ్య అతిథులుగా మా ఏవో సార్ అయిన కాజిం సార్ని మరియు విద్యార్థిని విద్యార్థిని యొక్క తల్లిదండ్రుల్ని ఆహ్వానించాము. వాళ్ళు ఎంతో సంతోషంగా వచ్చి పిల్లలు చేసిన ప్రాజెక్ట్ని చూసి చాలా ప్రశంసలు ఇచ్చారు పిల్లలకి. ఇందుకు ఈరోజు ఒక ఆల్బర్ట్ ఐన్స్టీన్ని, మా ఎవరైతే మన సైన్స్ ఫౌండర్ని గుర్తు చేసినందుకు మా పిల్లలకి చాలా thanks చెప్తున్నాము. ఈ ప్రోగ్రామ్ సక్సెస్గా జరగడానికి మా ముఖ్య సపోర్టర్ అయిన ప్రిన్సిపల్ సార్ ప్రేమ్ కుమార్ సార్ని మరియు మా సైన్స్ స్టాఫ్ మరియు మా కో స్టాఫ్కి అందరికీ చాలా చాలా thanks. And special thanks మా పేరెంట్స్కి, మా తీర్థ పేరెంట్స్ ఎవరైతే పిల్లలకి సపోర్ట్ చేసి ప్రాజెక్ట్స్ని ప్రిపేర్ చేసి పంపించడంలో చాలా హెల్ప్ చేశారు. మరొకసారి అందరికీ చాలా ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.